హాయ్ అండి, welcome back to my channel. Devi నవరాత్రుల్లో రెండవ రోజు పూజా కార్యక్రమం అండి. ఎట్లా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. గాయత్రీదేవి అలంకారంలో అయితే అమ్మవారిని అయితే పూజ చేసుకున్నానండి. ముందుగా దేవుడి దగ్గర అన్నీ కూడా శుభ్రం చేసుకొని అన్నీ ఏర్పాటు చేసేసుకొని ముందు రోజు నిర్మాల్యం అంతా తీసేసి పక్కన పెట్టేసుకొని అమ్మవారికి అయితే అంతా అలంకరించేసుకున్నానండి. అలంకరించుకొని చక్కగా అన్నీ చేసుకొని ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పులిహోర అయితే సమర్పిస్తామండి. ఆవిడకి ఇష్టమైన పులిహోర అది కూడా చేసేసుకొని అరటిపళ్ళు, కొబ్బరికాయ, పులిహోర, అదేవిధంగా తాంబూలం అన్నీ కూడా రెడీ పెట్టుకున్నాను అనమాట అండి అమ్మవారికి సమర్పించడం కోసం గాను. అయితే ముందుగా దీపారాధన అయితే చేసేసుకొని ఆచమనం చేసుకొని విఘ్నేశ్వరుడి పూజ అంతా చేసుకున్న తర్వాత ప్రతిరోజు కూడా విఘ్నేశ్వరుడికి అయితే పూజ చేసుకోవాలండి ముందుగానే. తర్వాత అమ్మవారికి అయితే పూజ చేస్తామన్నమాట. ఈరోజు గాయత్రీదేవి అలంకారం కదండి, అందుకోసమని ఇదిగోండి గాయత్రీదేవి అష్టోత్తరం అయితే చదువుతున్నాను అనమాట. చదువుతూ కుంకుమ పూజ అయితే చేసుకున్నాను అమ్మవారికి. ఈరోజు పెద్దగా వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి, చాలా చిన్నగా అయితే షూట్ చేశాను.
గాయత్రి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
అష్టోత్తరం అంతా కూడా చదివేసుకున్న తర్వాత ఇదిగోనండి నైవేద్యాలు అన్నీ సమర్పించేసి అమ్మవారికి కొబ్బరికాయ కూడా కొట్టేసి హారతి అంతా ఇచ్చేసాను అనమాట. ఈరోజు పెద్దగా వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి, కొంచెం ఒంట్లో నలతగా ఉందన్నమాట, అందుకోసమని పెద్దగా ఏం షూట్ చేయలేదు. సాయంత్రం పూజ అంతా కూడా సాయంత్రం దీపారాధన చేసుకున్నప్పుడు అయితే సింపుల్గానే షుగర్ చిప్స్ ఉంటే అవైతే పెట్టేసి అమ్మవారికి హారతి ఇచ్చి పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. మార్నింగ్ అయితే ఇదిగోనండి ఈ విధంగా చేసుకున్నాను. అన్నట్టు మీలో ఎంతమంది కలిశ పెట్టుకోకుండా అఖండ దీపం పెట్టుకోకుండా నాలాగా పూజ చేసుకుంటారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఉంటానండి, బాయ్.